నమస్కారం, TV999 న్యూస్కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లిలో ఓటు హక్కు వినియోగించుకున్న Karnataka state all India Congress party OBC national coordinator Nandi మండలం వేణు ఆయన మాట్లాడుతూ, ఈరోజు దేశానికి అత్యంత ముఖ్యమైన రోజు అయితే ఈరోజు నేను నా ఓటును వినియోగించుకున్నాను. మీరందరూ ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కును వేసి ఓటింగ్ పర్సెంట్ని పెంచాలని అన్నారు.
నేను doctor Nandimandalam Venu, AICC OBC department national కోఆర్డినేటర్ని, కర్ణాటక state ఇన్ఛార్జిని. ఈరోజు నా ఓటు హక్కుని నేను వినియోగించుకున్నాను నా ఫ్యామిలీతో సహా. మీరందరూ ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటుని ఈరోజు పవిత్రమైన ఓటుని వినియోగించుకొని దేశ ప్రగతికి పాటుపడండి. ఈ దేశానికి ప్రజాస్వామ్యం అతి పెద్ద, ప్రపంచంలోనే పెద్ద ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యంలో ఎంత ఓటింగ్ పర్సంటేజ్ పెంచితే అంత దేశ ప్రగతిని మనం పెంచినట్టు. ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు, విఘ్నులు, వృద్ధులు, మహిళలు అందరూ మీ ఓటు హక్కు వినియోగించుకొని భారతదేశ ప్రగతికి పాటుపడతారని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను.